హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం జూన్ మొదటి వారంలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది ఏపీ తెలంగాణలో అని మే ఇరవయో తారీఖు నుంచి చెప్తూ వస్తున్నాము. ఆ విధంగానే పది రోజులు ముందు నుంచి ఏ విధంగా అయితే అంచనా వేసి చెప్పామో ఆ విధంగానే నిన్న వర్షాలు అయితే మొదలవటం జరిగింది చాలా ప్రాంతాల్లో. ముఖ్యంగా నిన్న మనం చెప్పిన విధంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రతో పాటుగా రాయలసీమలోని అనేక ప్రాంతాలతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న మనం చెప్పిన విధంగానే వర్షాల జోరైతే కొనసాగటం జరిగింది. ఇక ముఖ్యంగా మాత్రం ఈరోజు వర్షాలు ఎక్కడెక్కడ ఉండే అవకాశం ఉందో క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం మాత్రం ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లా, అలాగే కడప జిల్లా, ఈ జిల్లాల్లో ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ, అలాగే కడప జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరం పలు ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలో కూడా ప్రస్తుతం అయితే ఉదయం సమయంలో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే రానున్న వారం పాటు కూడా ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా జూన్ పదవ తారీఖు వరకు కూడా ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం భారీ వర్షాలు అయితే పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. రాయలసీమను పూర్తిగా వరుణుడు కరుణించాడు. రాయలసీమలో ఈ వర్షాలతో రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా కూడా ఈ సంవత్సరం వర్షాలు ముందుగా రావటం ఒక మంచి శుభసూచకంగా రైతులందరూ కూడా పరిగణలోకి తీసుకుని రైతులందరూ కూడా వరి సాగులు కానీ అలాగే ముఖ్యంగా వాళ్ళ పంటలన్నిటికీ కూడా రెడీ అవుతున్నారు. పూర్తిగా కూడా ఈ సంవత్సరం నిండుకుండల జా పూర్తిగా కూడా చెరువులు, ప్రాజెక్టులు, అలాగే శ్రీశైలం ప్రాజెక్టు కూడా నిండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. వచ్చే వారం పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు ప్రస్తుతం ఒకసారి క్లియర్ కట్గా ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో చూద్దాం. ప్రస్తుతం రాయలసీమ, ఉత్తరాంధ్ర, అలాగే మధ్యాంధ్ర, దక్షిణాంధ్రలో కొన్ని చోట్ల ఏదైతే నిన్న వర్షాలు పడ్డాయో అదే సమయంలో ట్రాక్ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే చల్లటి గాలులు చా ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. అలాగే పూర్తిగా కూడా చల్లటి వాతావరణం ఏపీ తెలంగాణలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఏపీ తెలంగాణలో ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా దాదాపు ఎక్కువ జిల్లాల్లో వర్షాలు అనేది చూసే అవకాశం ఉంది. ఇక వచ్చే వారం పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా సారీ ఉమ్మడి కడప జిల్లా కానీ, అనంతపురం జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే కర్నూలు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు.